అన్నవరం సత్యనారాయణ స్వామి వారి ఆవిర్భావ దినోత్సవాల సందర్భంగా భక్తులు 2 కోట్లతో వజ్ర కిరీటం, ఆభరణాలు స్వామి అమ్మవార్లకు చేయించారు. ఈ సందర్భంగా రత్నగిరి క్షేత్రంలో ఆవిర్భావ దినోత్సవాలు ఏ విధంగా జరుగుతున్నాయి, స్వామివారి దర్శనం ఏ విధంగా జరుగుతుంది తదితర విశేషాలన్నీ రత్నగిరి క్షేత్రం నుంచి లైవ్లో చూద్దాం.
రాష్ట్రంలోనే ప్రముఖ పుణ్యక్షేత్రమైన అన్నవరం వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి ఆవిర్భావ దినోత్సవ వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించేందుకు దేవస్థానం అన్ని ఏర్పాట్లు చేసింది. ఈ ఉదయం సర్వాంగ సుందరంగా సత్యనారాయణ అనంతలక్ష్మి అమ్మవార్లకు విశేష అభిషేకం అర్చకులు సైతం ఏకాంతంగా నిర్వహించారు. ఒకసారి ఆలయ ప్రాంగణం అంతా చూసే ప్రయత్నం చేద్దాం. వర్ణమయ పుష్పాలతో దేదీప్యమైన అలంకరణలో సత్యనారాయణ స్వామి వారి కొండ ప్రాంగణం అంతా కూడా దేదీప్యమానంగా దర్శనమిస్తూ ఉంది. ఈ నేపథ్యంలో ఎటువంటి పూజా కార్యక్రమాలు నిర్వహించారు, ఈరోజు ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఎలాంటి కార్యక్రమాలు నిర్వహించారు?
తెల్లవారుజామున 2 గంటలకు సుప్రభాతం కార్యక్రమం అయింది. తర్వాత సత్యనారాయణ స్వామి వారి మూలవరులకు మఖా నక్షత్రం సత్యనారాయణ స్వామి వారిది కావడం చేత తెల్లవారుజామున 2 గంటల 2:30 గంటల నుండి మహానక్షత్రపూర్వక మహన్యాసపూర్వక రుద్రాభిషేకం అనే కార్యక్రమాన్ని జరిగించారు. సత్యనారాయణ స్వామి వారికి మూలవరులకి పంచామృత స్నానాలు అంటే సుమారు 100 లీటర్లు పాలు, 100 లీటర్లు పెరుగు, 100 లీటర్ల తర్వాత తేనె, పంచదార ఇలాంటి పంచామృతాలు, నెయ్యి వీటితో కలిపి పంచామృత స్నానాలు వివిధ విశేషమైనటువంటి కార్యక్రమం తెల్లవారుజామున సుమారు 6 గంటల వరకు మూలవర్లకు జరిగింది.
ఇలాంటి పుణ్య తిథిలో స్వామి అమ్మవారిని దర్శించుకోవడం ద్వారా భక్తులకు ఎలాంటి అనుగ్రహం స్వామి అమ్మవారి నుంచి కలుగుతుందంటారు?
ప్రముఖ క్షేత్రం కాబట్టి అందులోనూ సత్యనారాయణ స్వామి వారికి చాలా ప్రీతికరమైనటువంటి సత్యనారాయణ వ్రతం. సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేసిన, వ్రతం చేసుకున్న భక్తులను దర్శించిన, ఆ కళ్యాణమూర్తి అయినటువంటి మన సత్యనారాయణ స్వామి వారిని దర్శించినా చాలా విశేషమైన ఫలితం. అందులోనూ స్వామివారి ఆవిర్భావం చేసినటువంటి మఘా నక్షత్రం రోజున ఆ మహన్యాసపూర్వక రుద్రాభిషేకం దర్శించిన, స్వామివారి మూర్తులు దర్శించిన వారు కోరినటువంటి కోరికలన్నీ కూడా సత్వరమే నెరవేరడం జరుగుతుంది.
విశేష అలంకరణ అంటే స్వామివారికి ఈరోజు భక్తులు ఇచ్చిన అంటే దాదాపు కేజీ బంగారంతో కూడిన వజ్ర వైడూర్యాల కిరీటం అలంకరించారా స్వామివారి? ఆ దర్శనం ఎప్పటి నుంచి భక్తులు కలుగుతుంది?
స్వామివారికి ఈవేళ తెల్లవారుజామున ఆ దాత అయినటువంటి మట్యా సత్యప్రసాద్ గారు నేను ముందు రోజే స్వామివారికి ఆ వజ్రకిరీటాన్ని, అమ్మవారి వజ్రకిరీటాన్ని అప్పగించడం జరిగింది దేవస్థానం వారికి. తెల్లవారుజామున దానికి సంప్రోక్షణాది కార్యక్రమాలు, పంచామృత స్నానాది కార్యక్రమం జరిగించి 7:30కి దర్శనాలు ఈ వేళ రోజు నుంచే దర్శనం ఇవ్వడం జరిగింది.
అటువంటి ప్రతినిత్యము కూడా ఇంచుమించుగా ప్రతినిత్యం కూడా వజ్రకిరీటాలను స్వామివారికి అమ్మవారికి కూడా అలంకరింపజేసి భక్తులందరికీ కూడా దర్శించేలా కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తామని కార్యనిర్వహణాధికారి వారు, చైర్మన్ గారు వారు తెలియజేయడం జరిగింది. భక్తులందరికీ కూడా దర్శించే భాగ్యం కలుగుతుంది.
ఇది మొత్తానికి రత్నగిరి సత్యనారాయణ స్వామి దివ్య సన్నిధికి సంబంధించి ఏవైతే ఆవిర్భావ దినోత్సవాలు ఉన్నాయో ఈ రోజు నుంచి స్వామి అమ్మవార్ల కంటే ఎవరైతే దాతలు దాదాపు 1 కేజీ బంగారంతో స్వామివారికి వెండి కిరీటం కానీ అమ్మవారికి నగలు కానీ అతి సుందర నందనవనంగా సత్యనారాయణ అనంతలక్ష్మి వారి భక్తులకైతే నేటి నుంచి దర్శనమిస్తున్నారు. ఆవిర్భావ దినోత్సవాలకు సంబంధించి కార్యనిర్వహణ అధికారి కావచ్చు, అర్చక స్వాములు, వేద పండితులు, గానాపటిలంతా కూడా వేకుజాము నుంచి విశేష అభిషేకాల కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం రత్నగిరి క్షేత్రం భక్త జన సందోహంతో కిటకిటలాడుతుంది.
నా పేరు జ్యోతి. మేము వి మాడుగుల మండలం నుంచి వచ్చాం. అనకాపల్లి జిల్లా నుంచి వచ్చాము. సేవ కోసం ఈరోజు స్వామివారి సన్నిధికి రావడం జరిగింది. ఈ సత్యనారాయణ స్వామి ఈరోజు పుట్టినరోజు సందర్భంగా గుడి అంతా ఎంత ఎంత అందంగా ఉందంటే చాలా బాగా సేవలు కూడా చాలా బాగా జరుగుతున్నాయి. అందులో మేము పాల్గొనడం మాకు చాలా సంతోషంగా ఉంది. గుడి అస్సలు ఎక్కడా కూడా ఒక్క చిన్న అపశృతి కూడా జరగకుండా ఇంత బాగా జరిపించడం ఏ సన్నిధిలో కూడా చూడలేదు, అంత బాగా జరుగుతుంది.